గుంటూరు నుంచి మరొక కాలర్ ఉన్నారు, శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్తే అండి. మేము 2019లో 2 లక్షల రూపాయలు ఇచ్చామండి ఒకరికి. అతను ఎంటీ చెక్కు ఇచ్చాడు.
హ్మ్.
అయితే అతను వ్యాపార పరంగా పూర్తిగా దెబ్బతినిపోయాడండి. ఇప్పుడు ఏం చేయాలి? అతని దగ్గర ఏమి లేవు, ఆస్తిపాస్తులు ఏమి.
ఓకే.
దానికి పరిష్కారం ఏందండి?
పరిష్కారం ఒకటే. ఫస్ట్ థింగ్ ఏందంటే మీరు ఫస్ట్ ఇప్పుడు 2019లో ఇచ్చినారు. ఆయన పెట్టడానికి, ఇవ్వడానికి ఏం లేదు అన్నప్పుడు ఫస్ట్ థింగ్ అంటే ఒక అడ్వకేట్ లాగా నేనేం చెప్తా అంటే మీరెళ్లి చెక్ బౌన్స్ కేసు అంటే చెక్ ఏసి బౌన్స్ చేయించుకొని హానర్ కానప్పుడు ఆ చెక్ తీసుకెళ్ళి కోర్టులో కేసు వేయొచ్చు. ఇవాళ కాకపోతే సంవత్సరానికో, సంవత్సరం తర్వాత 2 సంవత్సరాలకో ఆయన పేరు మీద ఏదైనా ఒకవేళ ఫర్దర్ ఏమైనా డబ్బులు వస్తే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఈ కేసు రన్ అవుతుంది కాబట్టి మీకు ఆ డబ్బులు అనేది కోర్టు ఇప్పిస్తుంది. బట్ నేనేం చెప్తున్నానంటే
అంటే అంటే అతను IP పెట్టేశాడండి కోర్టులో ఆల్రెడీ, ఏమి లేదని చూపించాడు, ఏమి లేదు వాస్తవంగా.
సో IP ఇప్పుడు insolvency case already file అవుతుంది అన్నప్పుడు మీరు అడగడానికి ఉండదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ IP insolvency అనేది వేసేసాడు. వేసిన తర్వాత ఏమైందంటే అది స్టే అన్నట్టు, ఆయన మీద ఉన్న ప్రతిదీ స్టే వచ్చేసినట్టే, ఆయన ఎవ్వరు కూడా అడగడానికి ఉండదు. అయితే కోర్టు కూడా ఏంటంటే ఈ insolvency కేసు తర్వాత మొత్తం కూడా ఆయనకున్న ప్రాపర్టీస్ ఎన్ని ఉన్నాయి, అప్పులు ఎన్ని ఉన్నాయి అని చెప్పేసి మొత్తం క్యాలిక్యులేట్ చేస్తుంది. క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఒకవేళ ఆస్తులు కనుక ఉంటే ఏమంటారు, ఫస్ట్ ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చుకుంటా వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్తుంది. ఒకవేళ ఆస్తి ఆయన పేరు మీద ఉంటే కనుక.
ఏం లేదు మేడం, అతను పూర్తిగా దెబ్బతినిపోయాడు.
అయితే కష్టం అండి మరి, ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇచ్చే స్తోమత ఉంటేనే కదా ఇచ్చేవాడు. ఇప్పుడు కానీ ఒకటి మీరు కేసు అయితే వేసి పెట్టండి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నట్టే రేపు ఉండదు కదా. రేపో ఎల్లుండి ఆయనకి ఏమైనా ప్రాపర్టీస్ వచ్చినా లేదా ఆయన తిరిగి సంపాదించుకున్నప్పుడైనా మీ డబ్బులు మీకు తిరిగి ఇస్తాడేమో. సో కేసు అయితే వేసి పెట్టండి.
చెక్ ఇచ్చాడండి, అది చెల్లుబాటు అయిద్దండి ఇప్పుడు 2019లో సంతకం
మీరు కేసు వేసి అదే చెక్ బౌన్స్ కేసు అనేది వేసి పెట్టండి. 2019 చెక్ ఇచ్చింది,
2019లో ఓన్లీ సైన్ చేసి ఇచ్చాడండి.
మరి అది ఇప్పుడు అయిపోయింది కదా, దాని లిమిటేషన్ పీరియడ్ కూడా అయిపోయింది. ఇప్పుడు 2025 ఏంటండి
అంటే డేట్ వేయలేదు కదండి, డేట్ వేయలేదు కదా చెక్ మీద.
డేట్ 3 డేట్ వేసియండి, రీసెంట్ డేట్ వేసి కేసు ఫైల్ చేసేయండి, చెక్ బౌన్స్ వేసేయండి.
సరేనండి.
ఓకే.